Local charge మరి ఎట్లుండాలా?
ఉమ్.
కనిపెట్టాలి గవర్నమెంట్.
ఉమ్.
ఉన్నోడు లేని అంటే మంచిగా కనిపెట్టే చూడాలి.
ఉమ్.
అందరు బస్సులు ఎక్కలేనే సరే, పేదోని కనిపెట్టు, నీకు ఓటేస్తాం పక్క. ఉన్నోడు చూడాలి, గవర్నమెంట్ చూడవు, ఏం చూడవు. అది అందరు ఆడవాళ్ళు నా సపోర్ట్ అంటాడు. ఎట్లా గవర్నమెంట్ సపోర్ట్?
నీకేమైంది ప్రాబ్లం?
పాపం కాదన్నా, అందరు గర్వం అంటే కానీ మీ మీ ప్రైవేట్ వాళ్ళము వెనక మంది పోతాను, మమ్మల్ని కూడా ఆలోచించారుగా.
ఉమ్. ఉమ్. అవును. అవును.
జరగని జరగదు అని అంటే అది కరెక్ట్ కాదుగా.
అవును.
మొత్తం లేడీసా, మేమేమంటాం?
ఆ.
ఏ బాబు జరగవా అంటారు. తప్పదు, లేడీస్ కాబట్టి జరగాలి, తప్పది. మళ్ళీ ఫైటింగ్ చేస్తామా? చేయలేం కమ్మా. అది ఏ
ఫ్రీ బస్ అనేసరికి జనం ఎక్కువ అవుతున్నారంటవా?
అది ఇట్లా చేపట్టే మీ జనం ఎక్కువ అవుతారు సార్. ఫ్రీ టికెట్ కాబట్టి ఉన్నోడెక్కే లేనోడెక్కే, ఇది పద్ధతి కరెక్ట్ కాదు.
అవును.
ఉన్నోళ్ళు లేనని చూసి ఆ ఆధార్ కార్డు మీద చూసి వీనికి జాబ్ ఉందా లేదా, పేద లేదా కనిపెట్టి చేయాలి సార్.
లేని టికెట్ లేకుండా తీసుకొని ఉన్నోని టికెట్
అవును సార్, అట్లా టికెట్ కొట్టాలా?
అన్న అన్నది కరెక్టే.
ఇట్లా ప్రతి ఒక్కరికి ఫ్రీ పెట్టొద్దు అంటావు. అందరికీ ఫ్రీ వద్దంటావు అందరికి.
అందరు ఫ్రీ వద్దు, పేదలకు ఫ్రీ కొట్టు.
పేదలకి.
పేదలకు ఫ్రీ.
మరి మరి నువ్వు పేదడు అవును, మరి ఎట్లా తెలుస్తుంది?
నేను చెప్తా, మాది ఆధార్ కార్డు మీద మీ నీకు ఉన్నదో లేదో, నాకు ఆస్తి ఉందో లేదో తెలుసుకో. నువ్వు గవర్నమెంట్ తెలుసుకున్నావా, మాకు ఏమన్నా ఇల్లు ఉందా ఏముందో నువ్వు తెలుసుకో. తెలుసుకున్నాక అది ఇంప్రూవ్ చేయి. నాకు ఏమన్నా నాకు డబ్బులు ఇచ్చినట్టు నీ నీ నాకు నా ముట్టినట్టు ఇంటర్వ్యూ చేయి.
ఉమ్.
ఇంటర్వ్యూ చేసినాక దాన్ని ఏమన్నా ఫాలో కావు. కావచ్చు. ఉన్నోళ్ళు అయితే అందరూ ఇళ్ళకి జరుగు జరుగు బాబు, ఉన్నోళ్ళు అంటే ఆ సౌండ్.
వాడేం కట్టలు సంపాదించుకుని మనం పోయేయలేదా?
అది సార్.